అయిపోయింది, ఓపెన్ చేశాను. అది కాదు, ఇది ఇక్కడ గారు ఎక్కడ రండి, ఇది వస్తుంది.
నేనెందుకే రావట్లేదు.
లేదా లేదు పర్వాలేదు.
పుస్తకాలని ఆవిష్కరణకి ఇంత కట్టుదిట్టంగా ప్యాక్ చేయక్కర్లా. ఒక ఆయన ఏమన్నాడంటే, అది చించలేక రచించటం కంటే దించటం కష్టంగా ఉందన్నాడు.
వస్తా వస్తా రండి, ముందుకు వస్తావా? వెనక కొంచెం సైడ్ ఇది అక్కడే ఉంది, బాగుంది.
కెమెరాతో తీసిన.
తీస్తా తీస్తానండి. అది అదే, ఇది ఇదే. బాబా ఏడు
సార్ సార్ ఒక్క నిమిషం.
వేదిక మీద ఉన్న మిత్రులు, చిరకాల మిత్రులు కొత్తపల్లి రవిబాబు గారు, ప్రజాసాహితిలో ఎప్పుడో నేను ప్రచురకులు రాసినట్టున్నా ఒక పాతికేళ్ల క్రితం, ముప్పై ఏళ్ళ క్రితం. ఈ కార్యక్రమం గురించి చెప్పినప్పుడు మొదట సందేహించాను, కానీ ముఖ్యంగా ఈ టైటిల్ చూసి నేను ఒప్పుకోవటం జరిగింది. ఒక చిన్న పదమే అనుకుంటారు, కానీ కేవలం ఈ టైటిల్ గురించే ఒక గంట మాట్లాడవచ్చు. విద్య, మాధ్యమ, భాష, ఉద్యమ, గీతాలు. ఒక్కొక్క టాపిక్ గురించి ఒక్కొక్క గంట మాట్లాడవచ్చు. విద్యా, మాధ్యమ, భాషోద్యమ, గీతాలు. ఈ విద్య అనగానే మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసాం కాబట్టి ఎలాగో ఆకర్షితులయ్యాం. మాధ్యమ, మాధ్యమ అంటే మీడియం. ఈ ఇంగ్లీష్ మీడియం వల్ల తెలుగు ఎంత నష్టపోయిందో, తెలుగువారు ఎంత నష్టపోయారో అది చెప్పొచ్చు. భాష, ఈనాడు భాష ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉందో, అతి త్వరలో చనిపోయేటువంటి భాషల్లో తెలుగు కూడా ఒకటి అనేటువంటి బాధాకరమైన విషయం మన ముందు సవాలుగా నిలబడి ఉంది.
బాటిల్ పడుతుంది.
ఉద్యమ, ప్రతి ఉద్యమం కూడా పాటతోటే చైతన్యవంతమవుతుందని మనకు తెలుసు, అనేక ఉద్యమాలు. కాబట్టి గీతాలు, పాటలు అన్నిటి గురించి ఒక్కొక్క పదం ఇంత పకడ్బందీగా ఇది ఈ తెలుగు జాతి వెలుగుదారి అని కింద ట్యాగ్ లైన్గా పెట్టినటువంటి ఇది నాకు మొట్టమొదట ఆయనకి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా పకడ్బందీ అయినటువంటి ట్యాగ్ లైన్ పెట్టారు ఆయన. వీటన్నిటి గురించి చెప్పడం మనకు చాలా టైం పడుతుంది కాబట్టి ఒక్కొక్క వాక్యం చెప్పుకుందాం. పాటలు అనగానే పాటే కదా అనుకుంటాం మనం. ఎందుకనంటే సినిమా పాటలు చాలా వరకు పాట స్థాయిని దిగజార్చింది. ఈ సినిమా పాటల వల్ల పాట అనగానే చాలా పామరులు కావచ్చు, లేకపోతే చిన్నపిల్లలు కావచ్చు, వాళ్ళు సరదాగా నవ్వుకునేటువంటిది అనుకుంటున్నారు. కానీ పాట ఎప్పుడూ నవ్వుకునేది కాదు. పాట ఎప్పుడూ ఒక చైతన్య గీతం, ఒక సమాజంలో చైతన్యాన్ని కలిగించడానికి, ఒక ఉద్యమానికి ఊపనివ్వటానికి పాట మొట్టమొదటి నుంచి ఇప్పటి వరకు కూడా తోడ్పడింది. అలాంటి ఈ పాట ఎక్కడ పుట్టింది అంటే ఇంకొంచెం వెనక్కి వెళదాం, ఇంకా వెనక్కి వెళదాం, భారతం దగ్గరికి వెళదాం, ఇంకా వెనక్కి వెళదాం. ఇంకా వెనక్కి వెళ్తే జానపద గేయాలు ఉన్నాయి మనకు. ఆ జానపద పాటలు కూడా కాకుండా ఇంకా వెనక్కి వెళ్తే నిజానికి ఆదిమ మానవుడి దగ్గర నుంచి కూడా ఈ పాటలు పుట్టి ఉండవచ్చు. ఎందుకంటే ఆ ఆదిమ మానవుడు ఏదైనా మంచి వేట దొరికినప్పుడు సంతోషంతో ఏం అరిచాడో, అది ఏమి లయబద్ధంగా ఉందో, అది ఏ పాట రూపంలో ఉందో మనం చెప్పలేం. తర్వాత మనం వ్యవసాయం కనుక్కున్న తర్వాత ఒక రైతు తన పొలం పండినప్పుడు అతను ఎంత ఆనందంతో ఏదో పాటలు పాడుకున్నాడేమో, ఆహా అనుకున్నాడో, ఓహో అనుకున్నాడో, నా పంట బాగా పండింది అనుకున్నాడో, ఏమనుకున్నాడో. కాబట్టి పాట మనిషి యొక్క పరిణామంతో పాటే పాట కూడా పరిణామం చెందుతూ చెందుతూ వచ్చింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్వాతంత్రోద్యమం నాటి సంగతి చెప్పుకోవాలి. స్వాతంత్రోద్యమంలో పాట పోషించినటువంటి పాత్ర మరువలేనిది. కవిత్వాలు రాశారు పండితులు, కావ్యాలు రాశారు, ఉపన్యాసాలు ఇచ్చారు, వ్యాసాలు రాశారు. ఎన్ని రాసినా కూడా రానటువంటి యొక్క భారత స్వాతంత్ర సమర చైతన్యము పాటతోటి వచ్చింది. మనందరికీ తెలుసు, జెండా పాటలు వచ్చినాయి, గాంధీ గారి మీద పాటలు వచ్చినాయి, మా కొద్దీ తెల్లదొరల తన గరిమెళ్ళ వారి పాట. ఆ సందర్భంగా స్వాతంత్ర సమర సమయం సమయంలో వచ్చినటువంటి పాటలు అనేకమైనటువంటి పాటలు ఉన్నాయి. గాంధీ గారి మీద కూడా పాటలు వచ్చినాయి, రాట్నం మీద పాటలు వచ్చినాయి. ఇలాగా ప్రజలలో ఒక సమైక్యతను కలిగించడానికి పాట తోడ్పడింది. అలాగే తర్వాత కాలంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా జై జయ ప్రియ భారత జనయిత్రి దివ్యగాత్రి పాట కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ రోజుల్లో ప్రతి ఉద్యమం దగ్గర ప్రతి విద్యార్థుల యొక్క సమావేశాల్లో ఆ పాట పాడబడింది, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాట. ఇలాంటి పాటలన్నీ కూడా సమాజాన్ని చైతన్యపరుస్తూ పరుస్తూ వచ్చి ఆ తర్వాత నాటకాల్లో కూడా పాట ప్రధాన పాత్ర వహించింది. తర్వాత సినిమాల్లో కూడా అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మడుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తాను నీదరికి రాదు, శోధించి సాధించాలి అదే ధీరగుణం అన్నాడు శ్రీశ్రీ.
ఎంత తాత్వికత, ఎంత మానవ మనస్తత్వాన్ని ఇమిడ్చి చెప్పబడిందో. కాబట్టి పాటకి ఆ పాటలో ఉండేటువంటి ఒక లయ, అది మాత్ర మాత్రా ఛందస్సు కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఆ లయ, ఆ అర్థము, ఆ తాత్వికత మనిషిని తాకుతుంది, చాలా ఈజీగా అర్థమవుతుంది. అది పాట యొక్క పరమార్థం తెలియకపోయినా గొడ్లు కాచుకునేటువంటి వాడు, గేదెల్ని కాచుకుంటూ ఉన్నటువంటి వాడు, లేకపోతే పొలంలో పనిచేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ పాటలు పాడుకుంటూ ఉంటారు. అంటే పాట యొక్క రెండవ ప్రయోజనం ఏమిటి? శ్రామిక పాటల వల్ల వాళ్ళ యొక్క శ్రమని మర్చిపోతారు. ఆ శ్రమని మర్చిపోతూ ఉండటం వల్ల మనకు దంపుళ్ళ పాటలు ఉన్నాయి, అలాగే పడవ నడిపేవాడు హైలస్సా అనేటువంటి పాటలు ఉన్నాయి. కాబట్టి పాట అనేటువంటిది కాలక్షేపము కాదు, ఇది ఒక శ్రమని మర్చిపోయేటువంటి శ్రామికుల యొక్క గీతాలు కావచ్చు, లేదా చైతన్యాన్ని పరిచేటువంటి మనుషుల్ని కానీ సమాజాన్ని కానీ చైతన్యపరిచేటువంటి ఒక చైతన్య గీతాలు కావచ్చు. అటువంటి రూపంలో ఉండేటువంటి ఈ పాటని ఈయన తీసుకోవడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకనంటే ఇంకొక పదం ఇక్కడ ఉంది, ఉద్యమం. ఇప్పుడు భాషోద్యమం జరగాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది మనకు. ఒక ఉద్యమంలాగా మనం భాష, తెలుగు భాష యొక్క మనుగడ కోసం మనం ఉద్యమించాల్సినటువంటి సమయం వచ్చింది. ఒకప్పుడు సంస్కృతం తెలుగుని ఎదగనీయకుండా చేసింది. అతను గొప్ప కవి అంటే అర్థం ఏంటంటే అతను సంస్కృతంలో గొప్ప కవి అని అర్థం, సంస్కృతంలో బాగా రాశాడని అర్థం. తెలుగులో రాసినటువంటి కవికి గౌరవం లేదు ఆనాడు, సమకాలీకులు ఎప్పుడు మెచ్చలేదు. ఆ రోజుల్లో సంస్కృతం అడ్డుగా నిలబడితే తర్వాత కాలంలో ఇంగ్లీష్ మనకు చాలా అడ్డుగా నిలబడింది. డబ్బులున్నా లేకపోయినా అప్పు చేసైనా సరే ఇంగ్లీష్ మీడియంలోనే చేర్పిస్తాం. ఇక్కడ నేను మళ్ళీ మాధ్యమ అన్నాను, ఈ పదం కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మాధ్యమ, మీడియం. ఇంగ్లీష్ మీడియంలో చదివితే మాత్రమే ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాడికే ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఒక అపోహ మనలో కలిగించారు. కాబట్టి ఏమీ లేని వాళ్ళు కూడా ఇంట్లో అమ్మ అని చెప్తే తిట్టేటువంటి తల్లిని చూసి జాలిపడాలి. ఇంగ్లీష్ మాట్లాడకుండా తెలుగు మాట్లాడితే ఫైన్ వేసినటువంటి స్కూల్ని చూసి ఆగ్రహం చెందాలి మనం. నేనైతే కంప్లైంట్ చేశాను. ఏబీకే ప్రసాద్ గారు భాష అధికార భాషా సంఘ అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేనైతే రిటర్న్ కంప్లైంట్ చేశాను. ఇంగ్లీష్లోనే మాట్లాడాలంటే తెలుగులో మాట్లాడితే ఫైన్ వేస్తున్నారు, ఎవరో ఎందుకు మా పిల్లలే ఉన్నారు ఉదాహరణ అని కంప్లైంట్ చేస్తాను. ఆయన ఆశ్చర్యపోయారు, నిజమా ఇలా జరుగుతుందన్నారు గుంటూరులో ఒక సమావేశంలో ఏబీకే ప్రసాద్ గారు. అంటే ఆ ఆ పాఠశాల అంటే మనం పాఠశాల అంటాం కానీ వాళ్ళు కాన్వెంట్ అంటారు కదా, ఆ కాన్వెంట్ లోపల తెలుగు మాట్లాడటానికి వీల్లేదు, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, తెలుగులో మాట్లాడితే ఫైన్ వేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇంగ్లీషు డామినేట్ చేస్తూ ఉంది. ఇంకా ఘోరం ఏంటంటే సెకండ్ లాంగ్వేజ్గా తెలుగు ఉంది, first language English, second language Telugu. ఆ సెకండ్ లాంగ్వేజ్ని ఎవరైనా సరే హిందీ తీసుకుంటారు, ఉర్దూ తీసుకుంటారు, ఫ్రెంచ్ కూడా తీసుకుంటున్నారు, కానీ తెలుగు మాత్రం ఎవరు తీసుకోవట్లేదు, సంస్కృతం తీసుకుంటున్నారు. వీళ్ళకి సంస్కృతం రాదు, తెలుగు రాదు.
సెకండ్ లాంగ్వేజ్ సంస్కృతం తీసుకుంటారు, కానీ వీళ్ళు రాసే తెలుగే. అక్కడ రఘువంశం ఉంటుంది, లేకపోతే అభిజ్ఞాన శాకుంతలం ఉంటుంది, కానీ వీళ్ళు తెలుగులోనే రాస్తారు. శకుంతల దుష్యంతుల కథ తెలుగులోనే రాస్తారు, ఇక్కడ సంస్కృతం రాలే, ఇటు తెలుగు రాదు. కాబట్టి ఇప్పుడు కూడా దాడి జరుగుతూనే ఉంది తెలుగు భాష మీద. కాబట్టి ఉద్యమం చేయాలి, ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ మొట్టమొదట యొక్క దీంట్లోనే విద్య, ఎడ్యుకేషన్ ఎలా ఉంది మనకు, తెలుగుని మనం ఎంతవరకు ఆదరిస్తున్నామని, మాధ్యమం మీడియం ఎంత హాని చేస్తోంది, తెలుగు రాకుండా పోతుంది, అలాగే భాష ఉద్యమం, ఇన్ని పదాలన్నీ కూడా మనకున్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, ఏవో పుస్తకాల్లో చదివి నేను చెప్పట్లేదు, నా ఇంట్లో జరిగినటువంటి ఉదాహరణ. ఇంట్లో తెలుగు అంటే ఇంత పిచ్చి ఉంది. జూనియర్ ఇంటర్లోనే స్పెషల్ తెలుగు తీసుకున్నాను. ఆ రోజులు అందరూ బైపీ ఎంపీ అనుకునేవాళ్ళు, కానీ నేను జేకేసీ కాలేజీలో రోసయ్య గారి టైంలో నేను జూనియర్ ఇంటర్లో స్పెషల్ తెలుగు తీసుకున్నాను, బీఏలో స్పెషల్ తెలుగు, ఎంఏ తెలుగు. అలాగా ఒక పిచ్చిలాగా సాహిత్యం అంటే తెలుగు అంటే అంత ఇష్టం ఉన్నటువంటి నేను నా మనవడి దగ్గరికి వచ్చేసరికి ఆ అబ్బాయికి వన్ ఇయర్ అప్పుడు నేను చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ అనే పద్యం నేర్పిద్దాం, వానా వానా వల్లప్ప అనే పద్యం నేర్పిద్దాం అని చెప్పి సంతోషంగా చెప్పబోతుంటే మా అబ్బాయి ఇండియన్ ఆర్మీలో మేజర్ అనుకోండి, వాళ్ళంతా నార్త్ ఇండియాలోనే ఉంటారు. మా కోడలు ఏమనిందంటే, లేదత్తయ్య అక్కడంతా హిందీ ఉంటుంది, నార్త్ ఇండియాలో ఇంగ్లీష్ ఉంటుంది అని చెప్పింది. ఒక్క క్షణం చివుక్కుమంది. ప్రపంచం మొత్తానికి వేదికలెక్కి నేను తెలుగు భాష గురించి చెప్తున్నాను, నా ఇంట్లో నేను తెలుగు భాష చెప్పలేకపోయానని బాధపడ్డాను. అయితే ఇక్కడ ఏం జరిగిందో మీకు నిజం చెప్తున్నాను నేను. జయశ్రీ మా మేడంకి తెలుసు, జయశ్రీ గారికి ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. ఈ అబ్బాయి ఈ ఈ నాలుగేళ్ల పిల్లవాడు నార్త్ ఇండియాలో స్కూల్కి వెళ్తే స్కూల్లో ఇంగ్లీష్ చెప్తారు, ఇంట్లో తెలుగు మాట్లాడతారు, బయటంతా బీహారీ హిందీ లేకపోతే ఉత్తర యూపీ హిందీ, వాళ్ళంతా లక్నో బుద్ధగయలో పనిచేశారు కాబట్టి ఆ హిందీ. ఈ అబ్బాయికి తెలుగు మాట్లాడాలా, ఇంగ్లీష్ మాట్లాడాలా, హిందీ మాట్లాడాలా అనేటువంటి సందిగ్ధతలో పడి అబ్బాయి మాట్లాడటం మానేశాడు. ఇది జరిగిందండి. ఏది మాట్లాడితే తప్పు, నేను వస్తున్నాను అంటే నేను వస్తున్నాడు అంటే క్రియాపదాలు తప్పులు వచ్చేస్తున్నాయి. అతను కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఆ నాలుగేళ్ల పిల్లవాడికి కన్ఫ్యూజన్ వచ్చేసింది, ఏమీ మాట్లాడలేకపోయాడు. కొన్నాళ్ళు అసలు మాటలేదు. మాట్లాడకపోతే డాక్టర్ల చుట్టూ తిరిగారు, స్పీచ్ థెరపీ కోసం వెళ్ళారు. నేను ఒక్కటే చెప్పాను, ఏం వద్దని చెప్పి మీరు నమ్మరు, ఒక రెండు రోజులు మా ఇంటి పక్కన వంట చేసుకునేటువంటి ఒక సాధారణ మామూలు కుటుంబం పిల్లలు ఇద్దరు ఉన్నారు. బడబడ బడబడ మాట్లాడుతానంటాడు. ఒకడికి పదేళ్ళు, ఒకడికి ఎనిమిదేళ్ళు, ఏడేళ్ళు. వాడు బడబడ బడబడ మాట్లాడతాడు. పామర భాషే కావచ్చు కాక తెలుగు దరదర మాట్లాడుతుంటే ఈ అబ్బాయి రెండు రోజులు వాడి దగ్గర ఉన్నాడు, శుభ్రంగా తెలుగు మాట్లాడాడు. నేను నిజంగా అప్పుడు తృప్తిపడి చెప్పాను, నేను నీకు చెప్పాను, నువ్వు ఇలా చేసావంటే నేను రిగ్రెట్ అయ్యాను అత్తయ్య, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పేసింది. కాబట్టి చుట్టూ తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటే తెలుగు భాష బ్రతికి ఉంటుంది. నిజం చెప్పాలంటే తెలుగు చచ్చిపోతుందంటే నాకు చిన్న ఆశ ఏంటంటే తెలుగు బ్రతికి ఉండేది పల్లెటూర్లలోనే.
ఆ పల్లెటూరులోనే తెలుగు ఇంకా బ్రతికి ఉంటుంది, వాళ్ళు బ్రతికిస్తున్నారు. ఈ పట్టణాల్లో, ఈ కాన్వెంట్స్లో, ఈ అమెరికా పిచ్చితోటి మనము ఎంతసేపటికి అక్కడ ఆలోచిస్తున్నాం మనం. ఇక్కడ వ్యక్తిత్వం ఏమైపోయిందని. ఇప్పుడు మేము తెలుగు లెక్చరర్స్, తెలుగు లెక్చరర్స్ అందరూ కూడా చిన్నప్పటి నుంచి గోవ్యాఘ్ర సంఘ సంవాదం ఉంది. గోవ్యాఘ్ర సంవాదం అంటే ఏంటి? చిన్నప్పుడు మన ప్రతి తల్లి పిల్లవాడికి చెప్తుంది ఆవు పులి కథ. ఆవు పులి కథ చెప్పనటువంటి తల్లి ఉండదు, అది విని ఏడవనటువంటి పిల్లవాడు ఉండడు. వాళ్ళమ్మను వదిలేసి బాబు నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను పులి పులి దగ్గరికి వెళ్ళిపోతున్నానని చెప్తూ ఉంటే ఏడవని పిల్లవాడు ఉండడు. అక్కడి నుంచి మనకు మొదలైంది కథలు, నీతి, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసానికి ఇంగ్లీష్ పుస్తకాలని ట్రాన్స్లేట్ చేసేటువంటి పుస్తకాలు చదవాల్సిన కర్మ మనకేంటి? బోల్డ్ పుస్తకాలు ఉన్నాయి మనకు. అవన్నీ మేము తెలుగు పాఠాలతో పాటు అవన్నీ కలిసి చెప్తాము. అది మేము గర్వంగా చెప్పుకుంటాం తెలుగు లెక్చరర్స్గా. తెలుగే కాదు, లాంగ్వేజెస్ అన్నీ అంతే, హిందీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏదైనా సరే భాషా బోధకులు తప్పనిసరిగా వాళ్ళు వ్యక్తిత్వం గురించి చెప్తారు. ఎందుకంటే ఆ పాఠాలు చెప్తూ ఉన్నప్పుడు షేక్స్పియర్ కావచ్చు, లేకపోతే హిందీలో రాసినటువంటి చంద్, ప్రేమ్చంద్ గారు, వీళ్ళందరి కథలు, వీళ్ళ అందరి యొక్క గేయాలు ఇవన్నీ చెప్తూ ఉన్నప్పుడు డెఫినెట్గా ఈ లాంగ్వేజ్ టీచర్స్ తప్పనిసరిగా చెప్తాం. కాబట్టి మనము మన భాషని మర్చిపోయి కంప్యూటర్ మాత్రమే చదువు, అమెరికాలో మాత్రమే ఉద్యోగము అనుకుంటే చాలా పొరపాటు. పడమటి వీధి అనేటువంటి గేయాలు నేను ఒక పుస్తకంగా వేశాను. అందులో ఒక చాలా గేయాలు ప్రజా సాహిత్యంలోనే పడ్డాయి. దానికి నేను దగ్గర ఉండి ముఖ చిత్రం దగ్గరుండి గీచుకున్నా. ఏ అంటే అమెరికా, బి అంటే బర్గర్, సి అంటే కంప్యూటర్, డి అంటే డాలర్. బొమ్మలేసి దగ్గరుండి నేను గుంజా సాంబశివరావు గారి అబ్బాయి దగ్గర దగ్గరుండి డిజైన్ చేయించుకున్నా. ఏబిసిడి అంటే ఇది అర్థం. అలా అయిపోయింది మన పని. అలా అయిపోయిన తరము ఇప్పుడు తలబాదుకుంటున్నారు. ఆ తరము మా తరమే ఇలాగా కొంచెం అయి ఇప్పుడు ఏడుస్తూ కూర్చుంటున్నారు ఇంట్లో ఒంటరితనంతో. కాబట్టి పిల్లలకి ఏం చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, మన భాష ఏంటి అనేటువంటి ఒక ఉద్యమం రావాల్సిన అవసరం ఉంది. అటువంటి సందర్భంలో నేను కొన్ని గుర్తుపెట్టుకున్నాను చూడండి. అసలు మొదటి పేజీనే ఇంతసేపు పట్టింది నాకు. అంకితం దగ్గరికి వచ్చేసరికి ఎంత ఆనందం వేసిందో నాకు. కందుకూరు, గిడుగు, గురజాడలకు అంకితం ఇచ్చారా, అదొక సంతోషం. ఆ తర్వాత ఏమన్నారంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు ఉన్నటువంటి తెలుగు భాషోద్యమ కార్యకర్తలందరికీ అంకితం అన్నారు. మనం ఆయన అభినందించాలి. మనిషి యొక్క వ్యక్తిత్వము ఈ అక్షరాల్లో కనిపిస్తుంది. ఆ ముగ్గురిని పొగడటమే కాదు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నటువంటి భాషా ఉద్యమకారులందరికీ అంకితం అన్నారే, ఎంత గొప్పగా ఉంది అది, ఎంత తృప్తిగా అనిపిస్తుంది మనకు. ఆయన యొక్క ఆ లోపల ఉండేటువంటి ఆ ఇన్నర్ ఫీలింగ్, ఆ లోపల ఉండేటువంటి భావం మనకు దీనివల్ల తెలుస్తుంది. అంతేకాకుండా లోపల కొన్ని పద్యాల్లో ఆయన ఇంకోటి చెప్పారు, గిడుగు వారిని కందుకూరి వారిని ఏం చెప్పారు ఇప్పుడే అనుకుంటారు. ఈ ముగ్గురే కాకుండా కాళోజీని కూడా చెప్పారు. అంటే ఏంటి, ప్రాంతీయ భేదం లేదు మనకు. కాళోజీ గారు కూడా ఆయన చెప్పడం జరిగింది. మధ్యలో చాలా కా-, గేయాల్లో ఆయన కాళోజీ గురించి చెప్పారు. ఇప్పుడు మనకు ఈ మధ్య కాలంలో ఆంధ్రోళ్ళు మమ్మల్ని తొక్కేశారు, తెలంగాణ మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీ విగ్రహాలు పెట్టకూడదు, మీ విగ్రహాలు పగలగొడతాం అనేటువంటి ఒక మూర్ఖత్వపు చింతన జరుగుతుంది. నా వరకు నేను కోస్తా వాళ్ళకి అవార్డు ఇచ్చాను, రాయలసీమ వాళ్ళకి అవార్డు ఇచ్చాను, తెలంగాణకి ఇచ్చాను, మళ్ళీ కోస్తా వాళ్ళకి ఇచ్చాను, ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఇస్తుంది రేపు ఇరవై ఆరో తారీఖు ఇస్తుంది తెలంగాణ యూనివర్సిటీ లక్ష్మణ చక్రవర్తికి ఇస్తున్నాను. లక్ష్మణ చక్రవర్తి మంచి విమర్శ చేస్తాడు, అతనికి ఇస్తున్నాను అవార్డు. తెలంగాణ యూనివర్సిటీ, దాని పేరే తెలంగాణ విశ్వవిద్యాలయం. దానికి వస్తున్నటువంటి ముఖ్య అతిథి ఎవరంటే మద్రాసు యూనివర్సిటీ తెలుగు ప్రొఫెసర్ విస్తారి శంకర్రావు గారు, మద్రాసు నుంచి. వాళ్ళని పిలిచి నా తృప్తితో నా పెన్షన్ డబ్బులతోటి నేను సంతోషంగా చేసుకుంటున్నాను. అంత ప్రేమ తెలుగు భాష పట్ల కాబట్టి, అంత ప్రేమ ఉంది కాబట్టి ఈ పుస్తకాన్ని ప్రేమించగలిగాను. ఆయన ఎవరో నాకు తెలియదు, ఆయన ఎట్లుంటారో నాకు తెలియదు, ఎవరో నాకు తెలియదు. కొత్తపల్లి రవిబాబు గారు, రవిబాబు గారు మీ పేరు చెప్పారమ్మా అన్నారు. పుస్తకం పంపించండి, పీడిఎఫ్ పంపించండి అన్నారు. పీడిఎఫ్ చదువుకున్నాను. చదివిన తర్వాత అంత తెలుగు భాష గురించి ఉంది, ఎక్కడ ఆక్షేపణీయమైనటువంటి విషయం ఏమీ లేదు. నేను కొంచెం కఠినమైనటువంటి విమర్శకురాలండి, చీల్చి చెండాడతాను, ఎక్కడ ఏది పడితే అది పట్టుకుంటా నేను. అలాంటి నాకు ఎక్కడ ఏ పొరపాటు, ఏ మాట తూలటం కానీ, ఆవేశం కానీ, క్రోధము కానీ, ద్వేషం కానీ కనపడలేదు. ప్రేమ కనపడింది, తెలుగు భాష పట్ల ఉండేటువంటి ప్రేమ కనపడింది. ఒక్కొక్క చోట భాషకు జరుగుతున్నటువంటి అన్యాయానికి బాధ కనపడింది, ఆవేదన కనపడింది. అంతకు తప్ప ఇందులో ప్రతి పద్యము చాలా చాలా గొప్పగా ఉంది. అయితే అవన్నీ చెప్పడం కంటే ముఖ్యమైనటువంటి విషయం అంకితము, రెండేమో కాళోజీ గారిని చెప్పడము నాకు చాలా చాలా నచ్చింది. ఎందుకంటే మనకు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా తెలుగు వాళ్ళే, అంతేగాని మా ప్రాంతము మీ ప్రాంతం అని, ఆ, సంకుచిత భావాలతోటి ఆలోచించాల్సినటువంటి అవసరమే లేదు. అట్లాగే మనం ఈయన చెప్తారు, ఒక చోట చెప్తారు, చిన్నప్పటి నుంచే మనం ఇంగ్లీష్ నేర్పిస్తున్నామని మనకు తెలుసు. రైస్ కొంచెం పెట్టు అంటాం, అన్నం పెట్టని అనడం ఎప్పుడో మర్చిపోయాం. కర్రీస్ ఏం పె-, పె-, పెట్టమంటాం, కర్రీస్. ఇక టీవీలో సంగతి మీ అందరికీ తెలుసు. కొంచెము, ఆ, ఆ, స్టవ్ ఆన్ చేసి గిన్నెలో ఆయిల్ వేసి యాడ్ చేయాలి. ఏమిటి మామూలు మాటల్లో చెప్పొచ్చు కదా. అలాంటి వంటగదిలో కూడా ఈ ఆంగ్ల పదాలన్నీ కూడా వచ్చేసి రైసు అనేవి కర్రీస్ అనేవి కాదు, వీళ్ళు చెప్పడం కూడా, యాంకర్స్ చెప్పడం కూడా తెలుగు రానటువంటి వాళ్ళనే తీసుకుంటారేమో నాకు డౌట్గా ఉంది. ఈ విధంగా వంటింటి నుంచి మొదలైంది మన తెలుగును చంపటం. హాల్లోకి వచ్చేసింది టీవీ. ఆ హాల్లో టీవీ చాలా వరకు చంపేసింది. ఇక ఇప్పుడు మన అరచేతిలోనే ఉంది. ఈ చేతిలోనే తెలుగును చంపేటువంటి అనేక, ఆ, మారణాయుధాన్ని మన చేతితో పట్టుకుని తిరుగుతున్నాం.
మరి మారణాయుధాలతో చంపేస్తాం కదా. అలాగే ఇరవై మూడో పేజీ ఏదో బాగుంది, నేను నోట్ చేసుకున్నాను. ట్వంటీ త్రీ బాలల గేయము. దీంట్లో అమ్మ భాష మాకు అమ్మ అంత ఇష్టం. ఇంతకంటే ఇంకేం చెప్పక్కర్లేదండి. అమ్మ భాష మనకు అమ్మ అంత ఇష్టం. అమ్మ అంటే ఎంత ఇష్టం చెప్పలేం మనం. అమ్మ అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మ భాష మనకు అమ్మంత ఇష్టం అన్నది చాలా అద్భుతమైనటువంటిది. శ్రమలో చదువున్నది, బుద్ధి శ్రమే చదువు అన్నది. శ్రమైక జీవనమే కళ్యాణమై ఉన్నది, సౌభాగ్యమై ఉన్నది. కులాలను మతాలను వేరు చేసి చూడబోము, బాలలంతా ఒకటని ఎలుగెత్తి చాటుతాం. ఇక్కడ రావాలండి, బాలల దగ్గర ఎలిమెంటరీ స్కూల్ నుంచి రావాలి. ఒక్కసారి కాలేజీకి వచ్చాక కొంచెం వాళ్ళు గిడసబారిపోయి వస్తారు, మేము ఏమైనా చేయలేము వాళ్ళని. కానీ మన ఫౌండేషన్ పునాది ఎక్కడ వేయాలంటే ఎలిమెంటరీ స్కూల్ బాలలుగా ఉన్నప్పుడు వేయాలి. బాలలుగా ఉన్నప్పుడు చూడండి, వాళ్ళు ఆగస్టు రెండో తారీఖు అనగానే గాంధీ జయంతి ఎంత అద్భుతంగా వస్తారు. అలాగే ఆగస్టు పదిహేను అనగానే అందరూ జెండా పెట్టుకొని ఈరోజు ఆగస్టు పదిహేను అనేసి ఆ జెండా అంటే మాస్టర్ ఎవరైనా బ్రిటిష్ వాళ్ళ పాఠం చెప్తే బ్రిటిష్ వాళ్ళని చంపేయాలి అనేటువంటి పిల్లల్లో ఉంది ఆ ప్రేమ, ఆ దేశభక్తి. కానీ పెద్ద అయ్యేసరికి మనకు నాన్ సెన్స్ అని తల్లి తండ్రిని ఎంత చులకనగా చూస్తున్నామో, భాషని చులకనగా చూస్తున్నామో, దేశాన్ని చులకనగా చూస్తున్నాము. కాబట్టి పునాదిలోనే ఇది బాలల గురించి రాయటం నాకు చాలా చాలా నచ్చింది. తర్వాత ఆంగ్లమనగా బెంగ వలదు, అమ్మనుడికి కొంగుర. మనం అమ్మ కొంగు బంగారం అంటాం మనం. అంటే కొంగు అంటే ఈ ఈ కొంగు, అమ్మ కొంగు వీడికి జలుబు చేస్తే ముక్కు తుడుస్తుంది, అన్నం తిన్న తర్వాత మూతి తుడుస్తుంది, ఏడిస్తే కన్నీళ్లు తుడుస్తుంది, ఎండకి వర్షానికి గొడుగై నిలుస్తుంది. అది అమ్మ కొంగుతో పోల్చడం అనేది ఎక్సలెంట్, చాలా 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 బాగుంది. అలాగే ఇంట గెలిచిన వాడెప్పుడు రచ్చ గెలిచి చూపురా. ఇది అసలు మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఆంగ్లేయులు మన దేశానికి వచ్చినప్పుడు అప్పటిదాకా మనకు చదువుకున్నాడు అని అంటే మీరు ఆలోచించండి, ఆంగ్లేయులకు ముందు చదువు అంటే ఏంటి? శాస్త్రాలు, వేదాలు, పండితులు చదివేటువంటిది. ఆంగ్లేయులు వచ్చాక మనకు ఆంగ్ల భాష పరిచయం అయింది. ఆంగ్ల భాష పరిచయం అయితే మన వాళ్ళు చదివి పారేశారండి, దద్దమని చదివేశారు, బ్రహ్మాండంగా ఆంగ్లంలో పుస్తకాలు రాసేశారు మన పండితులందరూ. అంటే ఏంటి, ఒక భాష మనకు వస్తే, మాతృభాష వస్తే అన్ని భాషలు నేర్చుకోవడం చాలా ఈజీ. ముందు నీ భాష నీకు వస్తే ఎన్ని భాషలైనా నేర్చుకోవచ్చు. అంతేగాని ఆ పునాది తెలుగు భాష లేకుండా మిగతా భాషలన్నీ నేర్చుకోవటం అనేది అది అర్థం లేదు, చాలా కష్టం కూడా. కాబట్టి ఈయన రేస్ రాసినటువంటి ప్రతి పేజీ చదువుతానండి నేను. చదవకుండా మటుకు ఏమీ రాయను, ఏది మాట్లాడను. నేను చదివితేనే నాకు తృప్తి కలిగితేనే నేను మాట్లాడతాను. ఎన్ని ప ఎన్ని పదాలు ఉన్నాయో అన్నిటికంటే ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టునుంటుందా అని ఒకటి చెప్తారు. నిజమే, నువ్వు తల్లి సీరియల్స్ చూస్తూ కూర్చుంటావు, పిల్లవాడిని చదువుకోమంటావు, ఎలా కుదురుతుంది? వాడి కూడా ఆకర్షించబడతాడు కదా.
అలాగే తల్లి ఆ మమ్మీ అని పిలువని చెప్పినప్పుడు పిల్లవాడు అమ్మ అని ఎందుకు పిలుస్తాడు? అమ్మలో ఉండేటువంటి అమృతం వాడికి ఏం తెలుస్తుంది?
మీటింగ్లో ఉన్నాను కదా, మళ్ళీ మాట్లాడతాను.
వాడికి దెబ్బ తగిలినప్పుడు వాడు ఏడ్చేది అమ్మ అని ఏడుస్తాడు. వాడు సంతోషం కలిగినప్పుడు పరిగెత్తుకొని అమ్మ అని పరిగెత్తుకొని వస్తాడు. కాబట్టి సంతోషంలోనూ బాధలోనూ మన యొక్క ఇన్నర్ ఫీలింగ్స్, లోపల ఉండేటువంటి భావాలు వ్యక్తం చేయడానికి మాతృభాష మాత్రమే పనికొస్తుంది. అటువంటిది తల్లి చెప్పకపోతే బిడ్డ గట్టున మేస్తుందా అనేటువంటి చక్కని ఉదాహరణ. ఎక్కడ ఏ, ఏ నానుడి పడాలి, ఎక్కడ ఏ సామెత పడాలి, ఎక్కడ ఏ జాతీయం పడాలి, చాలా చక్కగా ఉంది. అది నిజంగా తెలుగు భాష అంతా తీయగా ఉందండి మీ పాటలు, మీ పుస్తకాలు. తర్వాత సరళత్వం చాలా సరళంగా ఉంది. ఎక్కడ నేను మహా గొప్పగా చెప్తున్నాను అనేటువంటి గాంభీర్యత కానీ లేకపోతే ఒక గర్వం కానీ లేకుండా సరళంగా చెప్పుకెళ్ళిపోయారు. కానీ లోతైన భావం ఉంది. ఒక్కొక్క చూస్తూ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా రెండు మూడు లైన్లు, ఆ ఒక్క లైన్ చదివితేనే దాంట్లో చాలా లోతైన భావం కనిపిస్తుంది మనకు. డిస్కస్ చేస్తే చేయగా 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 ఈ పుస్తకం గురించి నిజం చెప్పాలంటే దీన్ని శుభ్రంగా ఏదన్నా ఒక హై స్కూల్లో ఒక నాన్ టైల్గా పెడితే బాగుండు. ఏం సార్ అలాంటి అవకాశం ఉందంటారా? మంచి పుస్తకాలను నాన్ టైల్గా పెట్టే అవకాశాలు లేవండి. రికమెండేషన్ల వల్ల కొన్ని పుస్తకాలు పెట్టబడతాయి. కానీ ఇది ఇందులో కొన్ని పాటలైనా సరే పిల్లలకి కనీసం ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలకన్నా చదివింపజేస్తే వాళ్ళకి అప్పటి నుంచి తెలుగు భాష పట్ల ప్రేమ కలుగుతుందేమో అని నేను అనుకుంటూ ఉన్నాను. తర్వాత మన తెలుగు భాషలో ఉండేటువంటిది ఈయన ఒక చోట తలకట్టు అంటారు. ఆ తలకట్టు అన్నదానికి మామూలుగా తలకి కట్టుకునేటువంటి బాగా గౌరవనీయమైంది కదా. అంతేకాకుండా మన తెలుగు భాషకి చూడండి, కాకి తలకట్టు, అన్నిటికీ తలకట్టు ఉంటుంది. సో గౌరవం అంది. ఆ తలకట్టు అనేది మన తలకి చుట్టుకునేటువంటి తలపాగా ఎంత గౌరవంగా భావిస్తారో మన తెలుగు భాషకి తలకట్టు అనేటువంటి బహుశా ఇంకే భాషకి లేదనుకుంటా, ఏ భాషకి లేదు. అలాగే ఇటాలియన్ ఆఫ్ the east అంటానికి కూడా కారణం ఏంటంటే అచ్చుతోటి పూర్తవుతుంటాయి. బాగా కుర్చీ చకారం ఈ ఈతో పూర్తవుతుంది, పుస్తకము ఉ అలా ఉండటం వల్ల ఇటలీలో అలా ఉంటుంది. హాయిగా వినసొంపుగా that is not అంతా హల్లులతో పూర్తవుతుంది. కానీ తెలుగు భాష అజంతాలు కాబట్టి అచ్చుతో పూర్తవుతాయి కాబట్టి శ్రావ్యంగా ఉంటుంది. కాబట్టి తమిళియన్స్ పొగిడారు, కన్నడీయులు పొగిడారు, అవన్నీ ఇప్పుడు మనం చెప్పలేం. వాళ్ళందరూ సుబ్రహ్మణ్య భారతి దగ్గర నుంచి అందరూ కూడా తెలుగు భాష వినసొంపైనది అన్నారు. అటువంటి వాళ్ళందరూ పక్క రాష్ట్రాల వాళ్ళు పొగుడుతూ ఉంటే బ్రౌన్ లాంటి వాళ్ళు వచ్చి మన వేమన పద్యాలన్నీ బయటికి తీసుకొచ్చి మన పుస్తకాలన్నింటినీ ఆయన జీతమంతా వెచ్చించి జీవితమంతా వెచ్చించి మన దేశంలో ఉండి ఎంతోమంది అజ్ఞాత కవుల యొక్క పుస్తకాలను, అంతేకాకుండా నిజమైన ప్రతులు ఎక్కడున్నాయో డబ్బులిచ్చి మన అందరినీ పంపించి ఆ తీసుకొచ్చి బ్రౌన్ దొర లాంటి వాళ్ళు చేస్తూ ఉంటే మనం నిర్లక్ష్యం చేయటం అనేది ఎంతవరకు సబబో మనం అందరం ఆలోచించాలి. కేవలం సభలు పెట్టుకున్నంత మాత్రాన కాదు, ఆచరించి కూడా మనం మన ఇంట్లోంచే ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
ఇక చివర విద్యతోటి వ్యాపారము మద్యమే ఏరులైపారు. విద్యతో వ్యాపారం, దీని గురించి నేను చెప్పనే చెప్పను. విద్యతో వ్యాపారం ఎంత బాగా చేస్తున్నారో మన అందరికీ తెలుసు. ఇంకా ఆ వ్యాపారం గురించి వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. మద్యము ఏరులైపారు, ఎంత దౌర్భాగ్యం అంటే కాలేజీ స్టూడెంట్స్కి గాంజా అమ్ముతూ ఉన్నారు, హై స్కూల్ పిల్లలకు కూడా గాంజా అమ్మేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. మనం టీవీలో చూస్తున్నాం, పేపర్లో చూస్తూ ఉన్నాం. అంటే ఏంటంటే మద్యం ఏరులే పారుతోంది, బుర్ర పని చేయట్లేదు. బుర్ర పని చేయకపోతే అతను ఏమి విచక్షణ జ్ఞానం అనేది ఉండదు. అలాగా ప్రతి పాదములోనూ చాలా లోతైన భావం చెప్పారు. ఇంకా నేను చెప్పాలంటే ఈ పుస్తకంలో ఉన్నటువంటి అన్నింటినీ ఉదాహరణ చెప్పాల్సి వస్తుంది. చిట్ట చివర ఫార్టీ నైన్ గ్రంథాలయ పునర్వికాసం. ఇది ఆయన అంటారు, అక్షరము తెలుగు అక్షరం చాలా గొప్పది అంటారు. అక్షరం అని ఎందుకన్నారు? తెలుగు భాష అనొచ్చు కదా, తెలుగు అక్షరం అన్నారు ఆయన. కానీ అక్షరం అని ఎందుకన్నారు? తెలుగు భాష అనొచ్చు కదా. ఇక్కడ అక్షరం అని ఎందుకన్నారంటే క్షరము కానిది అక్షరము కదా, క్షరము లేదు దానికి, క్షరము లేదు దానికి. అంతేకాకుండా అక్షరం అని ఎందుకన్నారంటే చాలా మందికి భాష మాట్లాడటం వచ్చు కానీ రాయటం చాలా మందికి రాదు. తెలుసా మీకు? తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలలో ఉర్దూ మీడియంలో ఉన్నప్పుడు తెలుగు మాట్లాడతారు కానీ తెలుగు రాయటం రాదట చాలా మందికి. హై స్కూల్ అయిపోయి కాలేజీకి వచ్చిన తెలుగు రాయటం రాదు. ఇక్కడ అక్షరం అని ఆయన ఉపయోగించడం క్షరము కానిదని ఒక అర్థంలో చెప్పుకోవచ్చు. రెండోది ఏంటంటే మన లిపిని మనం జాగ్రత్త పెట్టుకోవాలి. లిపి, తెలుగు అక్షరం అంటే తెలుగు లిపిని జాగ్రత్తగా పెట్టుకోవాలి, దాన్ని మనం భద్రపరచుకోవాలి. ఆ భద్రపరచుకునేటువంటి క్రమంలో గ్రంథాలయం, గ్రంథాలయ ఉద్యమం అనేటువంటిది కూడా ఇప్పుడు ఊపందుకుంది. గ్రంథాలయ పునర్వికాసం అని చెప్పేసి ఒక మీటింగ్స్ కూడా ఈ మధ్య చాలా జరిగినాయి. పునర్వికాసం అనేటువంటి గ్రంథాలయ పునర్వికాసం అనేటువంటి దాంతో గ్రంథాలయం అండి, గ్రంథములే కొలువుతూరి దేవాలయం అండి అన్నారు. ఊరా ఒక గ్రంథాలయం అన్నారు. కాబట్టి గ్రంథాలయాలు కూడా కూడా చెప్పారు. ఈ విధంగా చెప్పాలంటే ప్రతి పాటను కూడా నేను వివరించాల్సి వస్తుంది. కానీ మీరు చదువుకోండి, అన్నీ నేను కొంచెం సూచనగా చెప్పాను. ఇంత చక్కని పాదాలు, ప్రతి పాదాన్ని మీరు హడావుడిగా పాటలాగా చదువుకుంటూ వెళ్ళిపోవటం కాకుండా దానిలో కవి యొక్క భావం ఏంటి, ఆయన ఎందుకు చెప్పారు అనేటువంటిది ఆలోచించి మీకు చూస్తే నిజంగా సంతోషపడతారు, తృప్తి పడతారు. అలా నేను సంతోషపడ్డాను, తృప్తి పడ్డాను. ఆయనని అభినందించాలి అనేటువంటి ఉద్దేశంతో పొద్దున్న నాలుగింటికి లేచి ఎనిమిదింటికి బయలుదేరి విజయవాడ వచ్చామండి. మాకు తెలుసు కదా, మీ అసోసియేషన్ మీటింగ్స్ ఉన్నాయి మాకు. ఆ మీటింగ్స్ అన్నీ అయిపోయాక వెయిట్ చేసి మా మేడం కూడా బతిలాడుకొని ఆ మేడంను కూడా తీసుకొని కేవలం ఈ పుస్తకం మీద ఉన్నటువంటి అభిమానంతో, గౌరవంతో ఇక్కడ నేను రావడం జరిగింది.
గౌరవం అనే పదం ఎందుకంటున్నానంటే తెలుగుని మర్చిపోయేటువంటి ఈ రోజుల్లో ఎవరైనా తెలుగు మాట్లాడినా, తెలుగు పట్ల ప్రేమ చూపించినా నేను డెఫినెట్గా వాళ్ళని నేను చాలా గౌరవిస్తాను, మాట్లాడతాను, ఇష్టపడతాను కూడా, అనవసరంగా ఇంగ్లీష్ పదాలని ఉపయోగించకుండా. కాబట్టి తెలుగు భాష గురించి ఒక పుస్తకం రాయటం అనేది చాలా చాలా అభినందించదగిన విషయము. ఈ సందర్భంగా నన్ను అక్కడికి ఆహ్వానించి నా భావాలని, నా సంతోషాన్ని, నా ఆనందాన్ని మీతో పంచుకునేటువంటి అవకాశం కలిగినందుకు సంస్థ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. విన్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.